హలో అండి, నమస్తే. Welcome back to our channel STR gallery. ఈరోజు వీడియోలో అరిసెలు ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. చాలా టేస్టీగా ఉంటాయి కదండి. అరిసెలు అంటే ఇష్టపడని వాళ్ళు కూడా ఉండరు. మరి సంక్రాంతి పండుగకి ఎక్కువగా చేసుకుంటారు కదా. మరి ఇప్పుడు ఈ అరిసెలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. ముందుగా 2 కేజీల బియ్యాన్ని ఇలా నానబెట్టుకొని నీళ్ళన్నీ ఒడిచిపోయాక పక్కన పెట్టేసి క్లాత్లో ఇలా మరాడించుకోవాలి, గిర్ని పట్టించుకోవాలన్నమాట. ఆ పిండిని ఇప్పుడు మీకు చూపించాను. ఇప్పుడైతే 2 కేజీల బియ్యం పిండికి 2 కేజీలకి అంటే 1.75 వరకు బెల్లం తీసుకున్నామండి. కావాలంటే 2 కేజీలకు 2 కేజీలు కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు అందులో ఒక కప్పు వరకు వాటర్ వేసేసి ఇలా వడగట్టుకోవాలండి. వేడైపోయాక ఇందులో ఏమన్నా నలకలు ఉంటే పోతాయన్నమాట. అందుకోసమని ఇప్పుడైతే దీనిని స్టవ్ మీద పెట్టుకొని ఉండపాకం రానివ్వాలి. ఈ అరిసెల మొత్తము ఈ పాకంలోనే ఉంటుందండి. పాకం సరిగా రాకపోతే అరిసెలు అనేవి మొత్తము చీదుతాయన్నమాట, అంటే సరిగా రావు. అందుకోసమని చెప్తున్నాను. పాకం అనేది కరెక్ట్గా వస్తే అరిసెలు అనేవి చాలా టేస్టీగా ఉంటాయి. ఈ అరిసెలు మా అక్క అండ్ అమ్మ కలిసి చేశారనమాట. ఇప్పుడు ఇందులో ఒక 10 నుండి 15 వరకు ఇలాచీలు, అలాగే ఒక స్పూన్ వరకు చక్కెర వేసి ఇలా మిక్సీ పట్టి ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు దీనిని కలుపుకుంటూనే ఉండాలండి. మధ్య మధ్యలో మనం పాకం వచ్చిందా లేదా చెక్ చేసుకుంటూ ఉండాలి. ఇప్పుడైతే చూపిస్తున్నాను, పాకం అనేది అయితే వచ్చేసింది. ఈ పాకం మనకి సాఫ్ట్గా ఉండాలన్నమాట. ఉండ పాకం రావాలి, అలాగే సాఫ్ట్గా ఉండాలి. మనకు పల్లి పట్టి వచ్చినట్టు ఇట్లా క్రిస్పీగా రాకూడదన్నమాట, మెత్తగా ఉండాలి. ఆ స్టేజ్లో మనము స్టవ్ ఆఫ్ చేసుకొని ఇంకా మనం ముందుగా పట్టించుకున్న బియ్య పిండిని ఇలా కొంచెం కొంచెం వేసుకుంటూ ఇలా కలుపుకోవాలి. పిండిని వేసుకుంటూ కలుపుకోవాలన్నమాట. మొత్తం ఒకేసారి పిండి వేయకూడదండి, ఖచ్చితంగా ఇద్దరు ఉండాలి. ఇలా కొంచెం కొంచెమే వేసుకుంటూ కలపాలి. అప్పుడే అది బెల్లంలో బియ్యం పిండి అనేది మంచిగా ఉడికిపోయి టేస్టీగా ఉంటుందన్నమాట. పిండి కొంచెం ఎక్కువ కావచ్చు, అలాగే తక్కువ కావచ్చు. ఖచ్చితంగా ఒక పావు కేజీ పిండి మాత్రం ఎక్స్ట్రా పట్టుకోవాలి. ఇప్పుడైతే చూస్తున్నారు కదా, పిండి కొంచెం కొంచెం వేసుకుంటూ ఇలా కలుపుకోవాలన్నమాట. అమ్మ ఇంకా అక్క కలిసి ఇలా కలుపుకుంటున్నారు. ఇప్పుడు చూస్తున్నారు కదా, లాస్ట్కి కొంచెం పిండి అయితే మిగిలిందండి. ఖచ్చితంగా ఎక్కువైనా అవుతుంది, బెల్లాన్ని బట్టి తక్కువైనా అవుతుంది. చూస్తున్నారు కదా, ఎక్కడ ఉండలు లేకుండా ఇలా కలుపుకొని ఇందులో ఒక 2-3 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి యాడ్ చేసుకుంటున్నాము. ఇలా నెయ్యి కూడా వేసేసి ఇలా బాగా కలుపుకొని ఒక 5 నిమిషాల సేపు మూత పెట్టి పక్కన పెట్టుకున్న తర్వాత ఇలా కొంచెం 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 పిండిని తీసుకొని ఇలా నెయ్యితో చేసుకుంటున్నాం అన్నమాట అరిసెలు. ఇప్పుడైతే చూస్తున్నారు కదా, పైన నెయ్యి రాసి ఇలా అరిసెల్లా ఒత్తుకొని నూనెలో డీప్ ఫ్రై చేసుకోవడమే. చాలా టేస్టీగా ఉంటాయండి. మనము ఇది బెల్లం పాకం కరెక్ట్గా వస్తే ఇలా ప్రెస్ చేసినప్పుడే మనకు అర్థమైపోతుంది. అది చీదుతాయి అన్నమాట కాల్చేటప్పుడు. చూస్తున్నారు కదా, చాలా బాగా వచ్చాయండి. చాలా టేస్టీగా ఉన్నాయి కూడా అరిసెలు. ఎంత బాగా పొంగాయో చూసారా. ఇప్పుడు అన్నీ కూడా ఇలాగే చేసుకొని అరిసెలన్నీ కాల్చుకోవాలి. వీటిని ఖచ్చితంగా మనము కాల్చుకున్నాక నూనె అనేది ఒత్తుకోవాలండి. ఒక మనం అప్పాలు చేసే గంటె ఉంటుంది, అంటే మనం దానిని మేము జల్లి గంటె అంటామండి, పొడుగ్గా ఉంటుంది కదా, దానిలో వేసి ఇట్లా పైన ఒక చెంబుతో కానీ లేకపోతే అరిసెలకి సపరేట్గా ఒక చెక్క ఉంటుందండి. ఇప్పుడు చూస్తున్నారు కదా, వీడియోలో చూపిస్తున్నట్లు ఇలా ప్రెస్ చేస్తూ ఉండాలి. అప్పుడు దానిలో ఉన్న నూనె అంతా బయటకు వెళ్ళిపోతుంది. ఇలా కాసేపు డబ్బాలో కానీ ఏదైనా క్యాన్లో కానీ మనం స్టోర్ చేసుకునే దానిలో ఇలా పరుచుకోవాలి. ఖచ్చితంగా ఇలా ప్రెస్ చేసుకోవాలండి అరిసెలకైతే. చూస్తున్నారు కదా వీడియోలో, ఇలాగే అన్ని అరిసెలు చేసేసుకున్నామండి. చాలా బాగా వచ్చాయి అండ్ చాలా టేస్టీగా కూడా ఉన్నాయి. మరి మీలో ఎంతమంది అరిసెలు చేసుకున్నారు, ఎలా చేసుకుంటారు అనేది కూడా కామెంట్ చేయండి. చాలా చాలా టేస్టీగా ఉంటాయి. ఒకసారి అయితే ఖచ్చితంగా ఈ ప్రాసెస్లో ట్రై చేసి ఈ ఫీడ్బ్యాక్ని కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.